Hi friends, welcome back to my channel Fouji wife Srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూడండి, మేము వచ్చేసి మా థర్డ్ డే జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. కలకత్తా రై ఎయిర్పోర్ట్ నుండి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. కలకత్తా ఇది వచ్చేసి హౌరా రైల్వే స్టేషన్. పెద్దగా ఉంటుంది చూడండి, ఎంత పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. మేమైతే వెళ్తూ ఉన్నాము. ట్రైన్ ఎప్పుడు ఉందని తెలుసుకుందామని చెప్పేసి లోపలికైతే వెళ్తున్నాము. తెలుసుకున్న తర్వాత చూడండి, ట్రైన్ వచ్చేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ ఉందని చెప్పగానే మేమైతే ఇక్కడ రూమ్ కోసం వచ్చేసాము. ఎందుకంటే వీళ్ళకి ఆర్మీ వాళ్ళకి ఫ్రీగా అయితే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పే చేస్తే వీళ్ళకి రూమ్ అయితే ఇస్తారు. ఇక్కడ సైనిక వసతి గృహం అని చెప్పేసి ఒకటైతే ఉంటుంది. అక్కడికైతే వచ్చేసాము. మాకైతే రూమ్ దొరికింది. నైట్ ఇక్కడే ఉండేసి ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్కి వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. మేమైతే రూమ్లో రూమ్లో అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, కూలర్, టీవీ, బెడ్స్ అయితే ఉన్నాయి. రూమ్ అయితే చాలా చిన్నగా ఉంది, పర్లేదు. ఫ్యామిలీ నైట్లు నైట్ పడుకొని మార్నింగ్ అయితే వెళ్ళిపోవాలి. మాకు వచ్చేసి ఒక బెడ్షీట్ కూడా ఇచ్చేసారు. పిల్లో కవర్స్ అండ్ ఒక బెడ్షీట్ కూడా ఇచ్చేసారు వాళ్ళే. ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే మేము పే చేసాము. ఇక మా హస్బెండ్ వచ్చేసి డిపెండెంట్ కార్డ్ అయితే చూపిస్తే వాళ్ళైతే ఇస్తారు. ఇక్కడ చూడండి లోపల ఎలా ఉందో. మా బాబు అయితే పరిగెత్తుతూనే ఉన్నాడు. ఇంకా లోపల ఆడుకోవడానికి పిల్లలకి వచ్చేసి జారుడు బండ, ఉయ్యాల ఇవన్నీ అయితే ఉన్నాయి. అక్కడికి అవి చూసిన వెంటనే మా పిల్లలు అక్కడికే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఉయ్యాల ఉంది ఆడుకోవడానికి పిల్లలకైతే చాలా బాగుంది. లోపల టైంపాస్కి పిల్లలు ఇబ్బంది పెడతారు కదా నైట్ టైంలో, కొత్త ప్లేసు. అందుకే చూడండి మా పాప అయితే జారుడు బండ కావాలని చెప్పేసి నైట్ పడుకునే ముందు మేము వచ్చిన వెంటనే అయితే తనైతే ఆడడం అయితే స్టార్ట్ చేసింది. సర్లే ఆడుకోనిమని చెప్పేసి కొద్దిసేపు అయితే అక్కడ నిల్చున్నాను నేను, వాళ్ళైతే ఆడుకున్నారు. అంతే కదండి, కొత్త ప్లేస్లో పిల్లలతో ఖచ్చితంగా ఇబ్బంది అయితే ఉంటుంది, ఏడుస్తూనే ఉంటారు పిల్లలైతే. వాళ్ళకి ఇలా కొంచెం ఆడుకోవడానికి ఉంటే వాళ్ళకి కూడా టైంపాస్ అవుతుంది, వాళ్ళు కూడా మర్చిపోతారు. చూడండి అందరైతే పడుకుని పోయారు, అందరైతే పడుకుని పోయారు. మేము వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేస్ అయితే బయటకైతే వచ్చేసాము. త్రీ ఓ క్లాక్ అయితే మేము బయటకు వచ్చేసాము. వాళ్ళకి ఇచ్చేసి మేము చూడండి బయట ఎలా ఉందో, సైనిక వసతి గృహం అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం ఫౌజీలు సింగిల్ వాళ్ళు కావచ్చు, ఫ్యామిలీస్ అయితే మొత్తం వాళ్ళే ఉంటారు. బయటి వాళ్ళకైతే రూమ్స్ అయితే ఎవరు. చూడండి ఇక్కడ సైనిక అని చెప్పేసి అక్కడ ఉంది కదా, వాళ్ళందరూ ఫౌజీలు అనమాట. చూడండి మేమైతే ఎర్లీ మార్నింగ్ త్రీకి అయితే లేచి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. చూడాలి ట్రైన్ అయితే ఎప్పుడు స్టార్ట్ అయిపోతుందో. ఇక్కడ చూడండి ఎలా ఉందో హౌరా రైల్వే స్టేషన్. మా పాపకు వచ్చేసి ఏదో కావాలని చెప్పేసి అంటే అతను మా హస్బెండ్ వచ్చేసి తీసుకుని వెళ్ళాడు.
చూడండి, వన్ డే అయితే one day one and half day అయితే మేము ట్రైన్లోనే జర్నీ చేయాలి. చూడండి మా బాబు లేచిపోయాడు. ఒకసారి లేసారంటే అంతే, ఇక వాళ్ళైతే పడుకోరనమాట. మళ్ళీ జ చుట్టూ జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మా పాపకు వచ్చేసి ఇది కావాలని చెప్పేసి అంటే బెలూన్స్ది అదైతే కొనిచ్చాడు. తనకి అది అదంటే చాలా ఇష్టము. అది ఉంటే చాలా టైంపాస్ అయిపోతుంది మా పాపకైతే. చూడండి ఎలా ఉందో. ఇలాంటి ప్లాట్ఫామ్స్ వచ్చేసి ఒక ఎయిటీ సిక్స్ అయితే ఇక్కడ ఉంటాయట. అందుకని చెప్పేసి ఇది చాలా పెద్దదన్నమాట రైల్వే స్టేషన్ వచ్చేసి మన భారత్ ఇండియాలోనే. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఎవరో ఏదో అడిగితే అతనైతే ఇన్ఫామ్ చేస్తున్నాడు, ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాడు, చెప్తున్నాడు. ఇక్కడ చూడండి మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. మార్నింగ్ మార్నింగ్ లేచిపోయాం కాబట్టి చాలా నిద్ర అయితే వస్తుంది. మా పాప చూడండి ఆడుకుంటూనే ఉంది. కానీ దూరం ఫ్యామిలీని వదిలిపెట్టేసి వెళ్ళి జర్నీలు చేసే పిల్లలతోటి చాలా కష్టం, అది పడే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఏవి కనిపిస్తున్నాయి చూడండి, ఇవంతా డ్రెస్సెస్ అన్నమాట. డ్రెస్సెస్ కావచ్చు, మనకి కావాల్సినవి కలకత్తాలో అన్ని ఫ్యాక్టరీలు మిల్లులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద పరిశ్రమలు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి అయితే ఇంపోర్ట్ చేస్తూ ఉంటారు అన్నీ. చూడండి అవన్నీ అయితే అవే అన్నమాట. మనకి ఏదైనా సైడ్ బిజినెస్ ఏదైనా చేయాలనుకున్నా, డ్రెస్సెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా, సారీస్ బిజినెస్ కలకత్తా నుండి అయితే తీసుకెళ్ళి అయితే చిన్న చిన్న బిజినెస్లు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు. వచ్చేసి స్టార్ట్ అయిపోయింది. ఫైవ్ ఓ క్లాక్ అన్నారు కానీ సెవెన్ ఓ క్లాక్ వచ్చేసి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ట్రైన్ స్టార్ట్ అవగానే కాక అవగానే ఇడ్లీ అయితే వచ్చింది. మా పాపకి ఫుల్ ఆకలి అనమాట. అందుకని అందుకని చెప్పేసి మేమైతే టూ ప్లేట్స్ అయితే ఇడ్లీ అయితే తీసుకున్నాము. మా పాప అయితే తినిపిస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి చాయ్ అయితే వచ్చింది. మా హస్బెండ్కి అయితే టిఫిన్ చేయకున్నా పర్లేదు కానీ చాయ్ అయితే డైలీ ఎన్నిసార్లు తాగుతారో, ఎన్నిసార్లు పోస్తే అన్నిసార్లు అయితే తాగుతారు. అంత ఇష్టం అతనికి. ఇష్టం అని కాదు కానీ ఆ డ్యూటీలో ఉండే వాళ్ళైతే అందరు దాదాపు టీ అయితే బాగా తాగుతారనమాట. వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా కూడా, ఎప్పుడు చేసి పెట్టినా టీ అయితే వద్దనకుండా తాగుతారు. ఇతనైతే వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి టీ అయితే తీసుకున్నారు. నన్ను కూడా తీసుకోమంటే నాకై నాకైతే ఎక్కువగా ఇష్టం అయితే ఉండదు టీ కాఫీలు. మా హస్బెండ్ వచ్చేసి కాఫీ అయితే తీసుకున్నారు, తాగుతున్నాడు. ఇక్కడ కాఫీకి వచ్చేసి టెన్ రూపీస్, ఒక కాఫీకి వచ్చేసి టెన్ రూపీస్. ఇక్కడ చూడండి మా బాబు అయితే పడుకుని, మా పాప కూడా పడుకుని పోయింది. టిఫిన్ చేశారు కదా, ఎర్లీ మార్నింగ్ త్రీకి లేసారు కాబట్టి వాళ్ళైతే పడుకున్నారు. చూడండి మా పాపను మా హస్బెండ్ వచ్చేసి పైన పడుకుంటారు సెకండ్ సెకండ్ బెర్త్లో. నేను వచ్చేసి కింద బెర్త్లో పడుకుంటాము, బాబు నేను వచ్చేసి. ఇక్కడ చూడండి ఇక్కడ బెడ్షీట్స్ అయితే ఇచ్చారు, ఇస్తారు ట్రైన్లో. అవి వైట్ కలర్ బెడ్షీట్స్ వచ్చేసి మనకి ట్రైన్లోనే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. పిల్లో కవర్స్ కానీ పిల్లోస్ కానీ, అలాగే కంబళ్ళు, చలి బాగుంటుంది ఏసీ ఆన్ చేస్తారు కాబట్టి కంబళ్ళు కూడా వాళ్ళైతే ఇస్తారు. ఇక్కడ చూడండి ట్రైన్ అయితే వెళ్తూ ఉంది. ఇక్కడ చూడండి అందరైతే పడుకుని పోయారు సైడ్ వాళ్ళైతే. మా పిల్లలు అయితే అస్సలు పడుకోవట్లేదు, పడుకొని అయితే లేచిపోయారు. పాప చూడండి అది కంప్లీట్ అయ్యే వరకు అయితే దాంతోనే ఆడుతూ ఉంటుంది. మూతిలో పెట్టుకో, నోట్లో పెట్టుకుంది. మన సైడ్ వచ్చేసి తెలంగాణ ఆంధ్ర సైడ్ వచ్చేసి నార్మల్గా అన్నీ అయితే పంట భూములు అయితే ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి మన రాజస్థాన్ కానివ్వండి, ఇప్పుడు మేము ఉండే ఏరియాస్ కాబట్టి కానివ్వండి, అన్నీ అయితే బీడు భూములు అయితే ఉంటాయి. ఎక్కువ పంట భూములు అయితే ఉండవు. పంటలు వాళ్ళు వచ్చేసి దొడ్డు అవే పండిస్తారు, అంతేకాని పత్తి మిర్చి కానీ ఇంకా వెరైటీ పంటలు అయితే వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు, పండియని కూడా పండియరు. ఇక్కడ చూడండి నేను కూడా కొద్దిసేపు అయితే పడుకొని అయితే లేచిపోయాను. ఇక్కడ చూడండి ఇక్కడ పక్కకు రైలు ఉంది చూడండి, అందులో అయితే ఇనుపది మన ఇల్లు కట్టుకోవడానికి కానీ ఏదైనా సలాకు ఉంటుంది చూడండి, అవి అయితే ట్రైన్లో తీసుకెళ్తున్నారు. మేము వచ్చేసి ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్ అయితే ఆర్డర్ పెట్టాము, ట్రైన్లోనే వాళ్ళైతే ఇస్తారు. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, ఆలూ కర్రీ, పప్పు, ఇంకోటి వచ్చేసి పన్నీర్ కర్రీ, ఎగ్ కర్రీ అయితే ఇచ్చారు. బియ్యం వచ్చేసి దొడ్డు బియ్యం అనమాట. కర్రీ వచ్చేసి మనలాగా టేస్ట్ అయితే ఉండదు, నార్మల్గా ఉంటుంది. కానీ తినాలి కదా, తప్పదు కాబట్టి ఏదో అలా తినేసాము. నేనైతే తిన్ మా హస్బెండ్ నేనైతే తింటున్నాము. ఇక్కడ చూడండి అయ్యప్ప స్వాములు అయితే మాల వేసిన వాళ్ళైతే అక్కడ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే తాగుతానంటే మా హస్బెండ్ అయితే కిందికి ట్రైన్ ఆగిన తర్వాత అయితే వెళ్ళారు, తీసుకున్నాము. ఇక్కడ చూడండి మేము వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. చూడండి ఇక్కడ వచ్చేసి ఒక పాప అయితే వాళ్ళు వచ్చేసి ఫో స్పోర్ట్స్కి అనమాట వేరే కాడికి అయితే వెళ్తూ ఉన్నారు. తనైతే మా పాపని కొద్దిసేపు ఎత్తుకుంటానని అంటే నేనైతే ఇచ్చాను. చూడండి మేము వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం అని చెప్పేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే ట్రైన్ వెళ్తూ ఉంది. ట్రైన్ వచ్చేసి ఇప్పుడైతే ఉందని చెప్పేసి మా హస్బెండ్ అయితే అన్నారు. ఇప్పుడు ట్రైన్ కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మాదే ట్రైన్ అనమాట. చూడండి ట్రైన్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి వరంగల్ది, వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్తుంది. చూడండి ట్రైన్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కానీ చిన్నపిల్లలతో చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే చాలామంది చాలా లగేజ్తో వస్తారు ట్రైన్ కాబట్టి అది దిగ దిగడానికి చాలా టైం అయితే పడుతుంది. అప్పుడైతే పిల్లలతో చాలా కష్టం అవుతుంది. ఇక్కడ మేము వచ్చేసి ట్రైన్లో అయితే కూర్చుని పోయాం చూడండి. ఇది చా ఇప్పుడైతే మొత్తం మన తెలుగు వాళ్ళైతే ఉంటారు ట్రైన్లలో. కలకత్తా వరకు, కలకత్తా నుండి అయితే చాలామంది హిందీ వాళ్ళు అయితే ఉంటారు. ఇప్పుడు వరంగల్ రైల్వే స్టేషన్ మొత్తం మన లాంగ్వేజే కాబట్టి మొత్తం మన వాళ్ళే. ఇక్కడ చూడండి ఇంటికి దగ్గరికి వస్తున్న కొద్దీ మా పిల్లలు అయితే యాక్టివ్ అయిపోతున్నారు. మా బాబు చూడండి. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వచ్చేసి మళ్ళీ చాయ్ తీసుకొని అయితే మళ్ళీ టీ తాగుతున్నారు. మా బాబు చూడండి నిద్ర వస్తుందని చెప్పేసి అంటుంది. ఇక్కడ మేము వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయాము. ఇప్పుడు వచ్చేసి మా అత్తమ్మ మా మామయ్యకి అయితే మేము ఇన్ఫామ్ చేయలేదు. ట్రైన్ అయితే కొంచెం ముందుగానే దిగిపోయాము మేము. ఎందుకులే చలి బాగా అని చెప్పేసి వద్దని చెప్పాము. మామయ్యకి అయితే వెహికల్ ఉంది కానీ వద్దని చెప్పాము. మేమే వస్తాంలే అని చెప్పేసి చెప్పాము. ఇప్పుడు మేమే అయితే వెళ్ళాలి ఇంటికి. ఎవరైతే మా దగ్గరికి అయితే రావట్లేదు, మేమే వద్దన్నాము.
చూడండి ఎలా అయిపోయామో. ఇది వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్. మన ఏరియాకి అయితే వచ్చేసాం మేము. కానీ మన ప్లేస్కి వచ్చిన తర్వాత ఉండే ఆనందం అయితే అది మామూలుగా ఉండదు కదా. మా హస్బెండ్ ఫేస్లో కళ అయితే మారిపోయింది, మొత్తం స్మైలీ ఫేస్ అయిపోయింది అనమాట. ఇంకా చూడండి మేమైతే రైల్వే స్టేషన్ నుండి బయటకి అయితే వస్తున్నాము. ఇక్కడ ఆటో తీసుకొని అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అనమాట. సిక్స్ థర్టీకి అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ ఆటో తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. చూడండి మేము జర్నీ చేసి మా ఫేస్లు ఇలా అయిపోయాయి చూడండి. ఇది చూడండి వరంగల్ సిటీ వచ్చేసి ఎలా ఉందో. ఎర్లీ మార్నింగ్ అనమాట, సిక్స్ థర్టీ. షాప్స్ కూడా చూడండి అన్నీ క్లోజ్ అయితే చేసే ఉన్నాయి. ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు. ఎర్లీ మార్నింగ్ ఏంటంటే మనకి జర్నీలో ట్రాఫిక్ అయితే ఉండదు. ఇది ఒకటి ప్లస్ పాయింట్ అనమాట జర్నీ చేసే వాళ్ళకి. చూడండి మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ మా బాబుని తెత్తుకొని ఎన్ని సిక్స్ మంత్స్ తర్వాత వచ్చేది కాబట్టి అతనైతే గుర్తుపట్టట్లేదు ఎవరిని, చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళిపోయాం కాబట్టి. ఇక్కడ చూడండి మా బాబు బర్త్డే కోసం అని చెప్పేసి వెనకాల కనిపిస్తుంది కదా, అవైతే మేకలు అయితే.